ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదుర్గా అర్ధవయ్య సర్కిల్ దగ్గర వాగు వెల్కమ్ టు సేఎమ్ డీనియర్స్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ధర్మవరంలో ముగిసిన పరిటాల శ్రీరామ్ పాదయాత్ర ఐదు రోజుల పాటు నలభై వార్డులను టచ్ చేస్తూ సాగిన పాదయాత్ర చివరి రోజు ఎన్టీఆర్ సర్కిల్లో బహిరంగ సభ పరిటాల శ్రీరామ్ కామెంట్స్ అధ్యక్షుడే వెళ్ళాడు పరిచయ సుధాకర్ గారిని అధ్యక్షునిగా నిర్వహిస్తున్నాడని చెప్పి చాలా బాధ్యతతో పది మందిని కలుపుకొని పది మంది కలుపుకొని ఒక బాధ్యతతో ముందుకెళ్తూ ప్రజలందరి దగ్గరికి వెళ్ళి అందరినీ సమానంగా చూస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సభంగా తెలియజేస్తూ మరి దాంతోపాటు పూర్తి కమిటీని కూడా పూర్తి కంపెనీ కూడా దగ్గరలో మొత్తం అన్నింటినీ కూడా అనౌన్స్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఆయన ఈరోజు చేనేత వర్గాన్ని అంతా కూడా కూడగట్టుకొని వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయాలి మనమంతా కూడా పోరాటం ఎంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి బాధ్యత అనేది మనకు పెరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు గత ఐదు రోజుల నుంచి ధర్మవరంలో పట్టణంలో పాదయాత్ర చేస్తూ ఈరోజు ఆ పాదయాత్ర చివరి ఘట్టానికి చేరింది గత ఐదు రోజుల నుంచి ప్రతి వార్డుని వాస్తవం చెప్పండి వాట రేలా వాటు ఓటులోనూ ఒక్కొక్క సందును తిరుక్కుంటూ వస్తుంటే ఎన్నో సమస్యలు ఎన్నో బాధలు ఈ ధర్మవరాన్ని అన్ని కూడా ఒక్కొక్కటిగా బయటపడతా వస్తున్నాయి బయట చూసే వాడికి ఎలా ఉంటుందంటే ధర్మవరం ఎట్లా లాగా ఉంటుంది ఎట్లా మసిపూసి మామిడికాయ అంటారే ఆ రకంగా కనబడతా ఉంటుంది అన్నమాట అటువంటి పరిస్థితులను నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి సమిష్టిగా అందరినీ కలిపి ఏంటి మన దగ్గర ఉన్న సమస్యలు అని తెలుసుకుంటూ ప్రజలందరినీ చైతన్యవంతుల్ని చేస్తూ ముందుకు నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమంలో జన చైతన్య యాత్ర అని చెప్పని ధర్మార్లో తిరగడం జరిగింది అందులో భాగంగా ప్రజలందరూ కలుస్తూ ఎన్నో సమస్యలు బాధలు ఇప్పుడు మనం ఏదో గుడ్ మార్నింగ్ చూస్తూ ఉంటాం గుడ్ మార్నింగ్ చూసిన వాళ్ళకి ఏముంటుంది సమస్యలు ఎక్కడా లేవు బ్రహ్మాండంగా ఉంది అనుకుంటారు కానీ గుడ్ మార్నింగ్ కథ ఏమో నాకు తెలియదు కానీ మేము చేసిన దాంట్లో మాత్రం మేము తిరిగితే వస్తున్నాయి ఒక్కొక్క వాటి కాకుండా డైర్ డైర్యం నిండిపోయే పరిస్థితి సమస్యలన్నీ వింటాం ఇక్కడ అనేకమైన సమస్యలు ఎన్నో బాధలు గత ఐదేళ్ల నుంచి ప్రజలందరూ పాదల్ని దిగమిడుకొని మరి జీవనాన్ని ముందుకు సాగించే పరిస్థితి ధర్మవరంలో వస్తుంది ధర్మవరంలో సమస్య బయటికి చెప్పాలన్నా భయపడిపోయే పరిస్థితి వస్తుంది బయట మాట్లాడితే భయం ఏదైనా ఎవరైనా మాట్లాడిస్తే భయం ఏమన్నా చేసే పెన్షన్ లేడబిక్తారో పథకాలు రాణిస్తారో అనేంత భయాందోళనల్ని క్రియేట్ చేసుకుని రాజకీయాన్ని ముందుకు సాగించే పరిస్థితి ఒక్కసారి వెనక్కి వెళ్దాం గతంలో పరికరంలో గడుగు పెడితే ఆ భయాన్ని ప్రజలకు దూరం చేస్తూ ధర్మవరానికి దూరం చేస్తూ నడిపించుకొచ్చారు ఈరోజు వాస్తవంగా ఒక్కసారి మనం అంతా ఆలోచన చేస్తున్నాం ఒక నిమిషం ఏ రకంగా శ్రీరామ్ ధర్మవరానికి వచ్చాడు అనే విషయాన్ని చాలా విచిత్రంగా ఉంటుంది అందరూ అంతేనాతో పాటు చాలా జర్నీ చేసిన వాళ్ళు చాలా విచిత్రం ఏదో వచ్చి మున్సిపల్ ఎలక్షన్ చేసుకొని పోదామని చెప్పి ఆలోచన చేస్తూ వచ్చిన నేను ఖచ్చితంగా ఇక్కడ నిలబడాలా నాకు అర్థమైంది ఆ రోజు నుంచి ఇక్కడ నిలబడడం ముందుకు నడవడం అనేది నా రాజకీయ ప్రస్థానంలో అది అనివార్యంగా మారిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా మరి దీంట్లోనూ ఏ రకంగా మొత్తం ధర్మవరం అంతా తిరిగినప్పుడు ఎన్నో సమస్యలు ఎన్నో బాధలు అందులో ముఖ్యంగా ధర్మవరం అంటే చేనేతలు చేనేతలు అంటే ధర్మవరం అంటూ ఎప్పటి నుంచి ఆ పేరు పెట్టుకునే ముందు నడుస్తున్న పట్టణం మంది ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో మన మన పట్టణం అంతా తిరిగినప్పుడు ఎక్కడ చూసినా హ్యాండ్లూమ్స్ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడిపోయే పరిస్థితి వాళ్ళ బాధలు వింటుంటే మన గుండెలు కడుక్కుపోతాయి వాళ్ళ పరిస్థితి రకంగా ఉందంటే కొంతమంది మరి బయటకు వచ్చేసి అన్నా తినడానికి జరగడానికి కూడా బాధపడుతున్నామన్నా జరగట్లేదు చాలా ఇబ్బందిగా ఉందని చెప్తా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఎటువంటి కఠిన హృదయకైనా సరే కళ్ళలో నీళ్ళు వచ్చే పరిస్థితి వాళ్ళని చూస్తా అంటే ఏ ఓటు తిరిగినా ఏ కుటుంబానికి వచ్చేసినా ఇటువంటి అనేకమైన పరిస్థితులు బయటకు వస్తున్నాయి ఈరోజు ఒకటే విషయం నేను ఈ ధర్మవరం నడిపించి చెప్తున్నా ధర్మవరం బతకాలంటే చేనేత కార్మికులు బతకాలి అనే విషయాన్ని బతికించుకుంటేనే ధర్మవరం నిలబడుతుంది లేకపోతే ధర్మవరంలో మార్కెట్ అనేది ఏమన్నది ఇక్కడ ఎప్పుడైతే హ్యాండ్లూమ్ కుప్పకూలుతుందో ధర్మవరానికి ఆ పేరు పోగొట్టుకొని ఒక సచన్ తయారవుతుంది ధర్మవరం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా మరి ఇంత ప్రాముఖ్యత ఉన్న చేనేతల్ని మనం చవళనిస్తామా ఇబ్బంది పడలిస్తామా తెలుగుదేశం చేనేత కార్మికుడికి అండగా ఉంటుంది బతికిస్తుంది తర్మవరం పేరుని నిలబెడుతుంది ఖచ్చితంగా వాళ్ళని అభివృద్ధి చేసే విధంగానే ముందుకెళ్తాం ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ చివరిగా ఉంది నేను ఏమన్నా చేయాల్సింది ఉందా అంటే అన్నా గత పదహైదేళ్ల నుంచి నాయకులు చెప్పే మాట విని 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 వే విసిగి వేసారిపోయినాము పదిలేసి పదిలేసి ఆమె ఇచ్చేటట్టుండే సరైన ఆమె ఒకటిచ్చి మా కుటుంబాన్ని నిలబెట్టు అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది చేనేతని నిలబెట్టుకునేటట్టుగా వాళ్ళకు కూడా రేపొత్త స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా తీసుకొని వచ్చి మరింత మెరుగ్గా చేనేతలు చీరల్ని ముందుకు నడిపించేటట్టుగా ధర్మవరం పేరు నియేటట్టుగా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను చాలా చోట్ల చూస్తూ ఉంటే ఎంతో మంది పరిస్థితులు పాలేకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా చాలా చోట్ల ఎదురవుతుంది అటువంటి వాళ్ళందరినీ కూడా నిలబెట్టుకోవడానికి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి నేను జోలు బట్టి తిరుగుతాను నేను చెప్పను ఆ జోలు దొరకబడుతుందని కూడా నేను చెప్పను ఈరోజు ఒకటే విషయాన్ని చెప్తా ఖచ్చితంగా ఆ కుటుంబాల్లో పిల్లల చదువులకి ఉపయోగపడేటట్టుగా ధర్మారంలో అన్ని పార్టీలను కలిపి అన్ని కులాలను కలిపి ముఖ్యంగా చేరదల్లి ముందుకు పెట్టే కమిటీని తయారు చేసే వాళ్ళ చదువులకు ఇబ్బంది ముందుకు తీసుకెళ్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా ఇప్పుడు అదే రకంగా మహిళలు అడుగుతున్నారు అన్నా ఇంట్లో పెద్ద దిక్కు ఇది అయిపోయింది మా పరిస్థితి మేమెట్ల మెచ్చిన కుటుంబాన్ని ముందుకు సాగించుకోవాలని చెప్పి మహిళలంతా కూడా ఎంతో బాధతో వాళ్ళందరి బాధను కూడా వెళ్ళగట్టుకోవడం జరిగింది దానికి ఏ రకంగా చేద్దామమ్మా ఏ రకంగా అయితే మీ కుటుంబాన్ని నేను కాపాడుకోగలుగుతాను అన్నప్పుడు వాళ్ళందరూ కూడా క్లాత్ ఇండస్ట్రీని ధర్మరంలోకి తీసుకొని రండి ఎక్కడైనా స్టిచ్చింగ్ యూనిట్లు పెడితే ఖచ్చితంగా మాకందరికి కూడా ఉపాధి అవకాశం జరుగుతుంది మహిళలకు అని చెప్పి చెప్పడం జరిగింది తల్లి గతంలో చాకీ తీసుకొచ్చాం కేవలం కమిషన్ కని చాకీ లాంటి అతి పెద్ద కంపెనీలు కూడా పరుగులే పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా అటువంటి పరిస్థితి లేకోకుండా కాలు పట్టుకుంటామో చేతులు పట్టుకుంటామో కంపెనీ వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ధర్మాల్లో తీసుకు వస్తాము ఎంతో మందికి ఉపాధి కలిగి కూడా వాళ్ళందరికీ కూడా రైతులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది నాకు ఒక చిన్న సంఘటన ఎదురైంది చిన్న సంఘటన ఇక్కడ వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది ఏంటంటే ఇక్కడ పదిహేడవ వార్డు ఉంటుంది పదిహేడో వార్డులో పాదయాత్ర చేస్తూ మేము ముందుకు పోతాన్నాం పోతా అంటే వెనకల నుంచి ఒకటి వచ్చి మాట్లాడుకుంటూ రే శ్రీరామ్ కోట వేయకుంటే నరికి పారేస్తాం శ్రీరామ్ కోటకుంటే నరికి పారేస్తాం మాది వెంకటాపురం అని చెప్పినారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా కమ్యూనిస్టు పార్టీల్లో ఎనిగి మునిగి దేశ రాజకీయానికి సైతం అర్థం చేసుకోగలిగిన ప్రాంతం వెంకటాపురం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా ఆయన చదివి నమ్మి ఉంటే ఇక్కడ కొత్తగా వచ్చి వెంకటాపురం ఇట్లా పనికిమాలు మాట మాట్లాడతారనేది నువ్వు ప్రజలకు ఏమాత్రం నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి గతంలో ఒకటి చెప్తారు సంఘటన ఎప్పుడో పుట్టకనమ కొండపల్లి దగ్గర మామూలుగా దొంగతనాలు చేస్తాను ఆ దొంగతనాలు జరిగేటప్పుడు ఒక బస్సుని దోపిడీ చేసారు దేపిడీ చేసి దిగేటప్పుడు ఏం చేసినా అంటే జై పైటానని చెప్పి దిగిపోయినా అంటే ఇప్పుడు అందరూ ఏమనుకోవాలి దొంగతనం చెప్పిడేమో మా బస్సు అన్నాను అవన్నీ డ్యూటీ చేసినాడేమో అనుకోవాలని చెప్పాను అటువంటి బెదిరింపులకే తట్టుకోలేని ఇట్లాంటినీ ఊరి వాళ్ళ పనికిమాల కుక్కలకి ఎవరు ప్రజలు ముందు తెచ్చి అన్నా ఈ రకంగా మాట్లాడుతున్నారు ఇల్లు పబ్లిక్ లో చెడు చేయాలని చూస్తున్నారు దయచేసి గమనించుకోండి అని చెప్పిన గొప్ప వ్యక్తులు ధర్మానం పోసలనే విషయాన్ని కూడా మరొక సాంధికారా బెదిరిస్తాను లేదంటే ఏ నలుగుతామంటేనా ఓట్లు పడతాయనే విషయం నన్ను అంటాడు ఆయన ఎమ్మెల్యే ఏమంటాడు ఇరాం నలుగుతాం కొడుస్తామంటే కాదు ఏదన్నా సరే బాధ్యతగా ఓట్లు అనుకోవాలి భయంగా అని చెప్పి నాకేదో ఇతో చెప్తాడు పెద్దోడు కదా ఈ మనం కూడా నిజమేమో ఎవరు మాట్లాడుతున్నారు ఇట్లా మాటలు ఎందుకు ఇది ఇట్లా మాట్లాడుతాడని చెప్పి చాలాసార్లు ఆలోచన చేశారు ఆలోచన చేసినప్పుడు అక్కడ ఏమైందంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు అనుకున్నట్లుగా ఎవరికైనా ఏ మండలానికి ఇక్కడ కొంతమంది ఉన్నారు కొడుక వ్యాపారము ఇతక దందాలు ఏంది బియ్య వ్యాపారము వాలిద్దని చంపుతారు ఆలని బెదిరిస్తారు ఈ రకంగా ఉన్న ఒక రౌడీ గుంతుని పెట్టుకొని అందరినీ పంపించి ప్రతి ఊళ్ళలో బెదిరించే పరిస్థితి చేస్తున్నారు ఒక విషయం సమస్యలు ఎదురవుతున్నాయి మహిళల గురించి మనం మాట్లాడదామా ఈరోజు మనము ప్రెస్ మీట్ల ముందు మైకులు తీసుకుంటే ఈ ధర్మంలో ఉన్న చాలా మంది నాయకులు ఏం చెప్తారంటే వాస్తవంగా ఎన్నో నీతులు చెప్తారు ఆ నీతులు ఇందామంటే మనకు కూడా ఎక్కడ ఉందంటే ఒక మాట మాట్లాడాలన్నా అతని గురించి అయినా పత్రంలో చెప్పాలంటే కూడా మనదే ఏమన్నా తప్ప అనే వైపులో ఆస్కార్ అవార్డు తట్ల పెద్ద పెద్ద హ్యాకింగ్లు చేసేస్తారనమాట ఈరోజు ఒక విషయాన్ని మనం గుర్తు స్వాత్ర మహిళల నాలుగు కోట్ల డబ్బులు నొక్కారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఆ గొప్ప గొప్ప మాటలు ఎటువంటి అర్థం లేదా ఈ రకంగా ధర్మవరంలో జరుగుతుంటే అనేకమైన సమస్యలు వస్తున్నాయి ఈరోజు ముఖ్యంగా ఫ్లాట్లు ఇల్లు లేని వాళ్ళు ఎంతమందో వాళ్ళ పరిస్థితి మనం చూసుకోడానికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కానీ హైటెక్ ఫ్రాడ్ జరుగుతుంది ఏడ చూసినా ఫ్లాట్లని ఖాళీ చేపేయడము ఫ్లాట్లు ఇచ్చినట్లే ఇచ్చి లాక్కునే పరిస్థితి కూడా టౌన్లో ఎక్కువగా ఏర్పడుతుంది ఎక్కడ చూసినా టౌన్లో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఇబ్బంది పొయ్యబడే పరిస్థితి ఉంది కాబట్టి ఈ బయట వేసిన ప్లాట్లలో ఎటువంటి ప్రాబ్లమ్నా గవర్నమెంట్ వచ్చినాక వెంటనే సిట్ చేసి తాత తీసి మరి ఆ భూములన్నీ కూడా ప్రజలకు మరొక అందరికీ తెలియజేస్తున్నా ఈ రకంగా అనేకమైన విషయాల్లో ముఖ్యంగా ధర్మవరం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే గత నాలుగేళ్ల నుంచి చూస్తున్నా ఎక్కడ చూసినా ప్రతి దాంట్లోనే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ హైటెక్ మాఫియా జరుగుతుంది ఇక్కడ చాలా కార్పొరేట్ క్రౌడీజం మొదలైపోయింది ధర్మవరంలో ఈరోజు రంగం అనేది అతి గొప్పగా ఉన్నా రంగంలో కూడా రాజకీయాన్ని ఇన్వాల్వ్ చేసి పూర్తి స్థాయిలో చేనేత రంగం దెబ్బ ఇడిపోయే పరిస్థితి కూడా ధర్మాన తీసుకొచ్చారు ఖచ్చితంగా పాట ఏ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ఈరామ్ ఎమ్మెల్యే అవుతాడు రాజకీయ పెడతాడు ఇక్కడ మీరు బిజినెస్ చేసుకుని బ్రహ్మాండంగా ముందుకెళ్తేనే పట్టణం అభివృద్ధి చెందుతుంది పట్టణంలోని ప్రజలు అభివృద్ధి చెందుతారు ఎక్కడైనా ధర్మవరం పేరు అనేది తక్కుకోకుండా పనిచేస్తుంది ఆ పేరు కోసం అని చెప్పని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఖచ్చితంగా బిజినెస్ బిజినెస్ రాజకీయం రాజకీయమే అన్నట్టుగా బిజినెస్ లోకి రాజకీయం ఎంటర్ కాకుండా ఖచ్చితంగా నిలబెడతానే చేనేత సోదరులందరికీ కూడా పేరు పేరు అని తెలియజేస్తున్నారు మరి ఈ రకంగా సమస్యలు చెప్పి ఈ సమస్యలు తీర్చాలి అని చెప్పినందుకు ఇలా ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇవన్నీ మీటింగ్లో చెప్పుకుంటూ పోతే ముబైపోతు వాస్తవం చెప్పాలంటే బర్మానా సమస్యలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా దాంట్లో వివరించడం జరుగుతుంది ఏ రకంగా రేపు పొద్దున మనం ముందుకు వెళ్తామనే విషయాన్ని కూడా అందులో వివరించడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ఒక విషయాన్ని పోయినాయి గతంలో నువ్వు భయపడిస్తే భయపడి కూర్చునే వాళ్ళు ఉన్నారేమో ధర్మవరంలో నువ్వు భయపడిస్తే అవసరమైతే వాళ్ళ గుండెల్లో అవుతాము చేతిలో అవసరమైతే ఆయుధంగా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఆ భయాన్ని భయపెట్టాలి అనే విషయాన్ని మీరు దయచేసి మానుకోండి ఈరోజు ఒకటే విషయం చెప్తున్నా ఏ చాలా చోట్ల నువ్వు క్లోజ్ మీటింగ్ లో మాట్లాడతావంట రెండవ వేసుకోవాలన్నా జెండా పట్టుకోవాలన్నా భయపడాలనే పరిస్థితి ఈరోజు ఒకటే విషయం చెప్తున్నా అదే సీన్ రివర్స్ అవుతుంది ఈ కండవా ఉండి ఈ జెండా పరిస్థితి ఖచ్చితంగా రేపు ఉంది ఇదే కండవా మెల్లే కేసుకొని కాలర్లు ఎగరేసుకొని తిరిగే తెలియజేస్తున్నా చాలా ప్రశాంతంగా ధర్మవరాన్ని ముందు తీసుకెళ్ళాలనుకుంటున్నాం ధర్మవరంలో ఉన్న ముందు అయితే పరిటాల ధర్మం కోసం ఆలర్పించడానికి నడిపాడు ధర్మరాన్ని ఆ రకంగా ధర్మవరంలో ఇదే శాంతి నెలకొల్పడానికి పరిటాల శ్రీరామ్ కూడా అదే నడిచి ఖచ్చితంగా ఉండాలనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఇన్ని వేలు తిరిగినా ప్రతి ఒక్కరు చాలా ఆదరంతో ఒక అభిమానంతో ప్రతి ఒక్కరు ముందుకు తీసుకొని నువ్వు బాగుండే ఏదైనా సరే మీ నాయన పేరు తగ్గకుండా నిలబెట్టు చాలా చాలామంది నాకు ఆశీర్వదిస్తున్నదంతా తిరిగిన తర్వాత నాలో బాధ్యతతో పాటు భయం కూడా తయారవుతుంది భయం ఏంటంటే ఇంత నమ్మకాన్ని నిలబెట్టుకోగలుగుతాయనే భయం కానీ నాలో నాతో పాటు ధర్మారం ప్రజలున్నారు నా తండ్రి ఉన్నాయి చంద్రబాబు లోకేష్ గారు నా వెన్నంటే ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తూ వస్తున్నారు ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని తగ్గకోకుండా ముందుకు నిలబెట్టుకో ముందుకు సిద్ధ పోగలుగుతానని ఖచ్చితంగా నా గుండెల్ని నా ధైర్యాన్ని పెట్టుకుని నేను ముందుకు వెళ్తున్నాను ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ రే అన్ని కంపెనీల అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర లేఅవుట్ నెల్లూరు